Welcome to GoPayments. ఇప్పుడు గో పేమెంట్స్లో నుంచి మనీ ట్రాన్స్ఫర్ ఎలా చేయాలో చూద్దాం. ముందు మనీ ట్రాన్స్ఫర్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత సెండర్ మొబైల్ నెంబర్ చోట మన కాడికి కస్టమర్ ఎవరైతే వస్తారో వాళ్ళ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత గో కొట్టాలి. వాళ్ళు ఎక్కడైనా రిజిస్టర్ చేసి ఉంటే వీళ్ళ అకౌంట్ డీటెయిల్స్ అన్నీ ఇలా విజిబుల్ అవుతాయి. ఒకవేళ చేయకపోయారనుకోండి, ఇలా వస్తుంది window. First name, last name అడుగుతుంది. ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్ ఇలా ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టగానే ఓటీపీ పిన్ కోడ్ ఎంటర్ చేయాలి. తర్వాత సబ్మిట్ కొట్టగానే వాళ్ళకు ఓటీపీ వెళ్తుంది. ఓటీపీ వెళ్ళిన తర్వాత ఓటీపీ వెరిఫై చేసిన తర్వాత మళ్ళీ ఇలా విండో వస్తుంది. ఇలా విండో వచ్చిన తర్వాత అకౌంట్ వెరిఫికేషన్ మీద క్లిక్ చేయాలి. వాళ్ళది ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంక్ పేరు సెలెక్ట్ చేయాలి. తర్వాత వాళ్ళది ఏ అకౌంట్ అకౌంట్ నెంబర్ మాత్రమే ఎంటర్ చేయాలి. ఐఎఫ్సి కోడ్ ఆటోమేటిక్గా వస్తుంది. సో ఐఎఫ్సి కోడ్ మీరు అస్సలు కదిలించకూడదు. వెరిఫై కొట్టగానే వాళ్ళ బ్యాంక్లో పేరు ఎలాగుందో అలాగ వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఇలా యాడ్ అయిపోతుంది. వాళ్ళ ఆపోజిట్లో వాళ్ళ పేరు ఏది ఉంటే అది, దాని ఆపోజిట్లో పే అని ఉంటుంది. పే మీద క్లిక్ చేయాలి. అమౌంట్ వాళ్ళ అకౌంట్లో ఎంత వేయాలనుకుంటున్నారో అంత అమౌంట్ కొట్టి ప్రొసీడ్ టు పే అని కొట్టేస్తే సక్సెస్ అయిపోతుంది.